అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం సుస్వాగతం. పార్ట్ త్రీ వీడియో వచ్చేసిందండి. చాలా సరదాగా, ఆనందంగా, హ్యాపీగా అందరం కలిసి ఎంజాయ్ చేసాం కన్యతీర్థంలో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము చేసినవన్నీ ఇంతవరకు అప్లోడ్ చేసాం కదా. ఇది వచ్చేసి లాస్ట్ వీడియో అండి. మేమందరం కలిసి మ్యూజికల్ చైర్స్ అయితే ఆడాము. ఒక్కసారి మేము మా చిన్నతనంలోకి వెళ్ళడం జరిగింది. మేము ఇలా ఆడుతూ ఉన్నప్పుడు మేమందరం చిన్నపిల్లలు అయ్యాము. చాలా సరదాగా ఉండింది, ఫన్నీగా ఉండింది. ఇక్కడ విన్ అయితే ఎవరో ఒకరైతే అవ్వాల్సిందే కదా. సో అలా అయినా కూడా అందరం కూడా చాలా స్పోర్టివ్గా తీసుకొని హ్యాపీగా సరదాగా ఆడుకున్నామండి. సో ఈ వీడియో మీరు కూడా చూసి ఆనందిస్తారని, మమ్మల్ని అందరినీ అభినందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మ్యూజికల్ చైర్స్ అంటే సీరియస్గా ఆడతాం కదండి, అలా కాకుండా మేమైతే సరదాగా ఆడుతూ పాడుతూ ఎంచక్కా అది ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఆడామండి. చాలా సరదాగా అనిపించింది. తర్వాత ఇక్కడ ఒకరి గురించి చెప్పాలి. మా madam, main madam Vijaya madam గారు. ఆ మేడము అందరికంటే మోస్ట్ సీనియర్ అనమాట. అయినా కూడా ఎక్కడ కూడా తగ్గేదేలా అని చెప్పి ఎంత యాక్టివ్గా ఉన్నారంటే అంత యాక్టివ్గా ఉన్నారు మేడము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి యాక్టివిటీలో యాక్టివ్గా ఉన్నారు. చాలా యాక్టివ్గా ఉన్నారు మేడము. నిజంగా సూపర్ మేడం మీరు. మిమ్మల్ని చూసి మేము కూడా చాలా ఎనర్జెటిక్గా యాక్టివ్గా తయారయ్యాము. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలండి. మా గ్రూప్లో ఎంతమంది ఉన్నా కూడా కొందరైతే రాలేదు, వాళ్ళు మిస్ అయ్యారు, మేము మిస్ అయ్యాం వాళ్ళు రానందుకు. సో వాళ్ళు మేము అందరం కలిసి అందరం కూడా యాక్టివ్గా ఉంటామండి. ఏ విషయం ఆ విషయాన్ని చెప్పాలి, ఏజ్కి సంబంధమే లేదు ఇక్కడ మా గ్రూప్లో వాళ్ళకి. చిన్న ఏజ్ కాదు, పెద్ద ఏజ్ కాదు, మిడిల్ ఏజ్ కాదు, అన్ని ఏజ్ల వాళ్ళు కూడా అన్ని దాంట్లో కూడా యాక్టివ్గా ఉంటాం మేము. సో అది మాకు దేవుడిచ్చిన వరమే అని చెప్పుకోవాలి మా టీం అందరికీ కూడాను.
మా గ్రూప్‌లో వాళ్ళు ఎవ్వరు కూడా ఖాళీగా ఉండేవాళ్ళైతే కాదండి. అందరూ బిజీ పర్సన్సే. జాబ్ కావచ్చు, లేకపోతే ఆహ్, ప్రొఫెషన్‌గా పరంగా కావచ్చు, టైలరింగ్ కావచ్చు, బ్యూటీషియన్ కావచ్చు, అలాగే బిజినెస్ కావచ్చు. ఇలా అన్ని కేటగిరీ వాళ్ళు ఉన్నారండి. హౌస్ వైఫ్స్ కావచ్చు. హౌస్ వైఫ్స్ అయినా కూడా ఆహ్, ఏమాత్రం తగ్గరండి. బిజినెస్ వుమెన్స్‌కి కానీ, లేకపోతే జాబ్ చేసే వాళ్ళకి కానీ. సో, ప్రతి ఒక్కరు ఉన్నారు మా టీమ్‌లో. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బిజీ టైమ్స్‌లో అన్ని పనులు చేసుకుంటూ, ఇలా మళ్ళీ మేము kolatam చేస్తూ, ఇలా సరదాగా అన్ని విషయాల్లో కూడా మేము ఆహ్, హ్యాపీగా, సరదాగా ఉంటున్నాము. అది నిజంగా మా మేమందరము మాకు గ్రేట్ అని చెప్పుకుంటామండి. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఎవరికి వాళ్ళని ఉంటున్నారు కదా! అలా కాకుండా మేము మా పనులు చేసుకుంటూ, మా సంతోషాన్ని మేము చూసుకోగలుగుతున్నామండి. సో, అదైతే నిజంగా గ్రేటే కదా! అది కూడా ఇలా ఆహ్, ఉండడానికి కూడా ఎంతమందికి ఉంటుంది చెప్పండి? అందరికీ ఉండదు కదా! ఇలా అందరికీ అవ్వదు కదా! ఇలాంటి విషయాలు కూడాను. సో, ఇది నేను గ్రేట్‌గా అయితే ఫీల్ అవుతున్నానండి. ఫైనల్‌గా వీళ్ళలో ఎవరు గెలుస్తారో చూద్దాము. మీకు కూడా ఆసక్తిగా ఉంది కదండీ! ఓహ్! సుధక్క. ఇక్కడ రాయి ఎందుకు పెట్టామంటే చైర్‌లో కూర్చోవడానికి కష్టం అని చెప్పి అలా రాయి పెట్టడం జరిగింది. సో, మొత్తానికైతే గేమ్ అయితే అయిపోయిందండి. సో, ఇలా గేమ్ అన్నీ చేసుకున్న తర్వాత ఆహ్, మొ లాస్ట్‌కి మేము ఈ ఏడు సంవత్సరాల వార్షికోత్సవాన్ని అయితే కేక్ కూడా అక్కడ కట్ చేయడం జరిగింది కన్యతీర్థంలో. అది కూడా మా ఆహ్, ఎగ్‌లెస్ కేకు. సో, ఇక్కడ సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. చూస్తున్నారు కదా! ఆహ్, వీణ షేప్‌లో ఉంది కేకు. సో, ఈ కేక్ కట్ చేసుకొని అక్కడ అందరూ తినేసి తర్వాత కోనేరు దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్దిసేపు ఓ కోనేరులో మునిగేసి ఆ తర్వాత ఇంటికి రావడం జరిగిందండి. ఇదండి మా కోలాటము ఏడు సంవత్సరాల వార్షికోత్సవ వేడుకలు ఇలా మేమైతే జరుపుకున్నాము. సో, ఆల్మోస్ట్ రెండు వీడియోలు చూసే ఉంటారు. సో, వీడి ఈ వీడియోని కూడా చూసి ఆనందించి మా అందరినీ అభినందించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.